మామా, ఓయ్ మామా, పని ఉందిరా మామా, తొందరగా అర్జెంటు పని మామా.
ఏంద్రా ఎందుకు? ఏయ్ మాకు మాకు పోరా బాబు.
అసలు ప్రాణాలు పోతున్నాయాడా? ఏ మనుషులు చెప్తున్నారా?
ఏయ్ మాకు పోరా బాబు.
ప్రాణాలు పోతున్నాయాడా? ఏ మనుషులు చెప్తున్నారా?
ఏయ్ ఉత్తమా, మా పని చేస్తూ నువ్వు పంపిస్తే రావాలా?
చిన్న పని ఉంది మామా.
ఏం పని?
అంటే నువ్వు ప్రపంచంలో నీ అంత ఎదవ లేడని నీ దగ్గరికి వచ్చా.
అంటే ఎస్.
ఏందిరా గుద్ద పలుసుందా?
ఎదవని కాదు, నేను చెప్పేది ఏంటంటే నాకు పని ఉంది, నీ దగ్గరే పని అయింది, దేవుడు అని వచ్చా.
ఏంది ఏనా ఏనా బొచ్చుల పని అయ్యేది? నా పని కాకుండా నువ్వు కూడా నా బొచ్చులో కలుపులు వచ్చి
వర్షం పడుతుంటే ఏం కలుపు చెప్తా నువ్వు?
వెళ్తాం, వస్తే వర్షం వస్తే వెళ్తాం.
ఈ దాకా తడుపుతావు, నీకు అన్ని జబ్బులు ఉండి అసలే మళ్ళీ అసలే మళ్ళీ
ఏయ్ ఏయ్ ఏంద్రా మొత్తం బలిసిన మాటలు మాట్లాడుతున్నావు?
దేనికి దేనికి దేనికి?
ఎవరి జబ్బులుంది?
సరే చిన్న మాట మాట
సరిగా మాట్లాడుతూ నేర్చుకో. నువ్వు పిలిచింది ఏంది, నువ్వు వచ్చిన పని ఏంది, నువ్వు పని చేసుకో. కొత్త మూసుకుని ఏంది లవడలా కూల్ అయ్యే కూల్ అయ్యే.
కూల్ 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 కూలు బేబీ. విషయమే విషయం ఏంటంటే విష ఊహు, వర్షం మామూలుగా లేదు కానీ మరి ఫోన్ ఒకటి దొరికింది, అది ఐదు వందలకే ఇస్తా.
ఏం చెప్పు, ఏం చెప్పు.
ఇదిగో ఫోన్ ఫోన్ మామా, ఐదు వందలకే ఇస్తాను.
ఎందుకు నాకెందుకు ఐదు వందలకే? ఎవడెత్తారా ఫోన్ ఐదు వందలకే?
నేను ఇస్తున్నాగా,
ఎవడెత్తారు? ఎందుకు మంచి ఫోనేనా?
మంచి ఫోన్ అంటే నాకేం తెలుసు, ఐదు వందలు చాలు, నాకు అర్జెంటుగా అవసరం.
ఫోన్ ఎవరు డబ్బులు బొచ్చులో ఉండి ఇప్పుడు ఇంటికి పోయి రావాలిగా, ఇంటికి పోయి రావాలిగా, ఇంటికి పోయి రావాలి.
ఐదు ఫోన్ ఎందుకు తీసుకున్నా మరి నువ్వు? ఏ ఇంటికి వెళ్తా?
ఫోన్ కోసం రానుంది.
ఇంటికి వెళ్తాం కాదు నువ్వు అసలు
ఏంది నా దగ్గర డబ్బులు లేవయ్యా, రేపు వచ్చి ఇస్తావులే.
డబ్బులు లేకపోయినా నాకు సంబంధం లేదు. నా నాకు డబ్బులు
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఎవరిది ఫోను? फोन किसका? फोन किसका? फोन किसका? तेरे हाथ में कहीं को आया?
తెలుగు మాట్లాడే నిన్నే మాట్లాడుతున్నా.
अरे भाई ये फोन मेरा है रे।
ఏయ్ ఎవరి ఏ ఫోన్ కింద మాట్లాడుతున్నావు?
ए భయ్యా ఏంది ఫోను పోయింది, ఫోను చేతిలో ఉంది, ఏంది ఎవరిది ఫోన్ ఏంటి?
అన్న, ఏ పో ఫోను ఐదు వందలు ఫోన్ ఆడ దెంకొచ్చి ఐదు వందలు ఇమ్మంటున్నాడు అన్న నన్ను, దెంకొచ్చి ఐదు వందలు ఇమ్మంటున్నాడు అన్న నన్ను.
క్యా బాత్ కర్ రే, ఫోన్ మేరా है,
ఏం యాక్టింగ్ చేసినావు రా హోషన్.
బా ఏయ్ గుద్దా కొత్త ఫోన్ ఇచ్చింది నువ్వు నాకు.
ఫోను ఏడో దెంగాడంట, దొరికింద.
ఫోన్ ఆడిచ్చాడు, ఏం నీకు ఇచ్చేది?
ఇద్దరు దియో భయ్యా.
ఎవరు నువ్వు? ఏయ్ పట్టుకోరా, పట్టుకో పట్టుకో
నాకు తెలీదు,
ఏయ్
పట్టుకో పట్టుకో.
నాకు నాకు నేను పట్టుకోను, నేను పట్టుకోను మీద ఫోను.
ఏయ్ ఫోన్ నాకు ఇచ్చింది నువ్వేంది? ఏయ్ నేనెవరు?
ఫోను నా
అమ్మ దొంగోడా దొంగోడా, ఫోన్ దెంకొచ్చి నాకు ఫోన్ అమ్ముతాను చూస్తున్నా నువ్వు.
నేను దొంగ చూసారా?
ఐదు వందలు
क्या झूठ बोल रहा है रे तू? क्यों रे झूठ बोल रहा है? फोन मेरा है तो।
ఏయ్ సూపర్ బోట బాల్ నా బొచ్చు నాకు ఏమర్థం అవుతున్నాయా?
ఎదవా నిజంగా కుత్తే. ఈయన ఫోన్
अरे गधे का बच्चा है क्या रे, इसको कुछ भी नहीं समझ में।
ఏయ్ ఏ బచ్చకి చెప్పి దెంగుతా ఉంటున్నాయి, నువ్వేడో అసలు దెంగుతా ఉంటున్నాయి, నువ్వేడో అసలు
ए फोन मेरा है, है।
ఫోన్ దెంకొచ్చి నాకు ఐదు వందలు కంపోతుంది
ఎవరు
भैया पुलिस
ఈయన.
నన్ను పెడుతున్నావు?
पुलिस को करो, ये चोर है चोर, पुलिस को करो, फोन करो पुलिस को।
సోలో సోలని అరే నీ దండం పెడతారా బాబు, ఈడెవడరా బాబు?
చెవులో కాదు నేను, నాకు తెలీదు, నేను నాకు వద్దు.
నీ ఫోన్ నీ పట్టుకో, నీ పట్టుకో, నీ ఫోన్ తీసుకో. ఏయ్
ए फोन मेरा है रे भैया,
ఏయ్
వద్దులదంతానా సిల్లిగా నువ్వు పోల్చింది నాకు, నువ్వు వచ్చేవారు.
నాకు సంబంధం లేదు,
వద్దులదంతానా సిల్లిగా నువ్వు పోల్చింది నాకు, నువ్వు వచ్చేవారు బాబు.
నాకు సంబంధం లేదు సార్. నాకు ఫోన్ అమ్మపోయాడు సార్, అమాయకుడు చేసి ఐదు వందలు
ఏయ్ ఎవర్రా సండారాలకి
అరే ఫోను నాదండి, ఫోను నాది
తెంగాడు సార్ నాయి.
నీదా?
బాబాయ్. ये मेरा है, ये मेरा है,
దొంగ దొంగ
ఏ మేరా బాబు?
उसमें मेरा फोटो फोटो था, उसमें मेरा फोटो, तेरा जैसा नहीं से मेरा फोटो था।
ఎదవా.
ఏయ్ ఏంది ఇది? ఫోన్ తెచ్చి నాకు నా మీద పెట్టావు ఏంది నాకు ఇస్తా పెట్టావు
ఏం చెప్పు ఏంది ఏంది ఫోన్ ఎవరు ఎవరికి ఇచ్చా నువ్వు?
भैया मेरा फोन दियो भैया,
నువ్వు కూర్చో.
నువ్వు నా దగ్గర ఫోన్ తెచ్చి
मेरा फोन दियो।
అరే బాయాలను బోకులను నువ్వేంద్ర బాబు నా చెప్పలేకోనా? అరే బాయాలను బోకులను నువ్వేంద్ర బాబు నా చెప్పలేకోనా? వీడు వచ్చి నా సుల్లి కొండ ఫోన్ ఇచ్చి ఐదు వందలు ఇవ్వమన్నాడు.
ఏ ఏ ఆగు, ఫోన్ తెచ్చాడండి సార్, ఫోన్ తెచ్చాడు.
పోలీసులకు ఫోన్ నీ సంగతి ఏందో తెలుస్తాను.
ఫోన్ ఎవరి దగ్గర ఉంది?
ఎవరి మీద చెత్తా?
अरे तेरे ऊपर ये करा रे,
అరే బాబు పట్టుకొని పట్టుకుని ఫోన్ పట్టు.
నాకెందుకు? ఏ ఏ దొంగ, నాకు దొంగ పెద్ద ఏ
నాది కాదు ఈ ఫోన్. అరే ఈడెవడ్రా బాబు, ఎవడ్రా స్వామి నీ ఫోన్ తీసుకో.
अरे फोन मेरा है रे भाई, मेरा पिक्चर है देख रे।
దొంగ ఫోన్ దొంగ. ఎన్ని ఫోన్లు దెంగట?
ఏ కుక్కలంతా నా సుల్లిగా నువ్వు ఇచ్చే ఫోను.
ఎన్ని ఫోన్లు
अरे
అరే బాబు
ఎన్ని ఫోన్లు దెంగ
फोन मेरा, पिक्चर मेरा है रे उस पे।
ఏ చచ్చాడు నేను కాదురా బాబురా.
अरे गधे के बच्चे उसमें मेरा पिक्चर है रे।
ఓ ఏయ్ ఏయ్ భాష మాట్లాడవా చంపేస్తాను.
సార్? అసలు ఏం జరిగింది చెబుతాను సార్.
నా దగ్గర మాట్లాడతా తెలుగు భాష.
ఆయన ఆడు ఫోన్ దెంగ ఆయనే చంపుతావా నువ్వు?
ఈ ఫో ఈ ఫోన్ ఈ ఫోను నాది.
నీదా?
हाँ मेरा मेरा
వాడు ఆడిచ్చాడుగా.
उसको मुझको कुछको किसको किसको कैसा मालूम रे,
నేనే
కూసుకో
उसको मुझको कुछको किसको किसको कैसा मालूम रे,
నేనే నేను ఎప్పుడు ఇచ్చాను నీకు?
కూసుకో కొత్త దాగా రే నీ.
ये रे
నేను ఎప్పుడు ఇచ్చాను?
Run.
నేను ఇచ్చానా?
నువ్వే కాదు
ఫోన్ తెచ్చి నా కాడికి
ये फोन तेरे हाथ में क्यों आया?
అరే ఆత్మ కూతుమైనా బొచ్చులే కానీ కూతుమైనా బొచ్చులే కానీ
కుత్తే కుత్తే
ఈ ఫోను నీ చేతిలో ఎందుకు వచ్చింది?
చాలా పని తెచ్చిచ్చాడు వాడు.
కుత్తే ఏయ్
వాడిచ్చాడు.
వాడిస్తే వాడి దగ్గర ఉండాలిగా ఫోను.
ఏయ్ కుత్తే కుత్తే ఫోన్ దొంగతనాలు ఎన్ని చేస్తావు నువ్వు?
ఏయ్ ఫోన్ దొంగలు గింగలు
ఫోన్ they భయ్యా,
ఎన్ని చేస్తావు ఫోన్లు?
అన్నాడు. అరే బాబు నువ్వు ఎవరు స్వామి దొంగతనం అన్నావంటే వాడిని ఫోన్ తీసుకురా.
चोर
తీసుకో తీసుకో.
इसका फोन, वो फोन
ఏయ్
రే నువ్వు ఫోన్
मेरा।
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకోవడం ఏం చేస్తావు?
దొంగ, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు
अरे वो फोन मेरा है रे।
ఏయ్
సార్. నేను పోలీసులు ఖతమై ఖతమై ఖతమై.
फोन करो फोन करो फोन करो फोन करो फोन मेरा, उसमें मेरा फोटो रहता देखो, उसमें मेरा फोटो रहता देखो।
నువ్వు దొంగ. ఎట ఎన్ని ఫోన్లు దొంగతనం చేశా?
అరే బాబు వీడు ఎవడు బాబు ఎన్ని మాట మాట ముక్క అర్థం కావట్లేదు.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
ఏయ్
ఎన్ని ఫోన్లు దొంగతట?
अरे मेरा फोन लेके अरे फोन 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 फोन
Run.
ఎన్ని ఫోన్లు?
ఫోను లేదు ఫోను లేదు నాకు వద్దు బాబు తీసుకో.
बीस हजार का फोन है
సార్ నాకు సంబంధం లేదు సార్.
వాడెవడు?
అదిగో నాకు చెప్తున్నాడు దొంగతనం చేసి.
నాది కాదు.
मेरा दे रे।
మీరంటే ఏంది? మీరంటే ఏంది?
మేర తేరేందంటే ఏంది?
ఆ ఫోను నాది.
నీదా?
ఆ ఏ నై
నువ్వు ఎదవా అన్నాడు,
మరి తెలుగులో మాట్లాడు,
మేరా.
నువ్వు పెద్ద కొజ్జా నీచకమైన కుత్తే అన్నాడు.
కొంచెం తెలుగు, కొంచెం హిందీ, కొంచెం English.
మాకు రాదు హిందీలు వందీలు.
Give me my phone man, you bloody old man, give me my phone.
ఏంది బ్లేడ్ అన్న అంటే ఏంది?
నువ్వు ఎవరు ఫోన్ తీసుకున్నా? ఆయన ఫోన్ ఎందుకు దొంగతనం?
నువ్వు నాకు ఇచ్చావా?
This phone belongs to me.
నువ్వు నాకు ఇచ్చావా? నువ్వు నాకు ఇచ్చావా?
ఎలా వచ్చింది నీ దగ్గరికి?
వాడిచ్చాడు.
ఎందుకు ఇస్తాడు మరి నీ చేతిలో ఎందుకుంది?
నేను ఇలా నేను ఇలా నేను లేదు బాబు,
ఇప్పుడు ఇచ్చాడు నా చేతికి, ఇప్పుడే.
ఎప్పుడు? ఇప్పుడేగా నేను వచ్చింది.
నువ్వెవరు నాకేం తెలుసు?
నేను ఇలా, నాకు సంబంధం లేదు.
ఎవర్రా బాబు నా మీదకి వచ్చి పడ్డారు?
ఎవరు?
ఏయ్ ఇదేందిరా ఈ కర్మ నాకు, ఈ కర్మ నాకు.
ఫోన్
ఆయన ఇట్ట
చేలో పని చేస్తున్నాడు.
ఫోన్ ఇస్తావా? పోలీసులు ఫోన్ చేయనా?
ఫోన్ ఈటింగ్ కాదండి.
చేసుకోపో.
ఇట ఎన్ని ఫోన్లు కాజాడు అడగండి,
నువ్వు నాకేం పని?
ఏంది
ఇటు
నేను అలాంటి నాకేం
ఫోన్?
ఎన్ని ఫోన్లు కాజాడు అడగండి.
పని?
ఏంది ఫోన్లు?
నేను అలాంటి కాదు.
ఆహా, ఆ వ్యాపారమా?
నేను చేలో పని చేస్తున్నాను పిలిచి ఐదు వందలకి ఇస్తాను మావా అని అడిగాడు.
చేలో ఫోన్ చేస్తా ఈ వ్యాపారం.
దొంగ వ్యాపారాలు ఫోన్లు అన్నీ అమ్ముకుంటాడు.
ఐదు వందలకి ఫోన్ ఎవడైనా ఇస్తాడా? ఐదు వందలకి ఫోన్ ఎవడైనా ఇస్తాడా?
నాకేం తెలుసు, పిలిచి అడుగుతున్నాడు.
ఎర్రి పప్ప, ఎర్రి పప్ప ఎవరు ఇక్కడ?
అరే నువ్వు ఎర్రి పప్పు టైగర్ పప్పు నాకు తెలీదు బాగా. నాకు ఆ పిలిచిన వాడు ఇచ్చారు, పట్టుకో మావా అన్నాడు.
అరే బాయ్ ఫోన్ దేది, मैं जा रहा हूँ दे.
ఏయ్
ఇట్ట ఇంకెన్ని ఫోన్లు కాజేసాడు అడగండి అండి, ఎన్ని ఫోన్లు కాజేసాడు అడగండి అండి.
వెనక్కి వెనక్కి వెళ్ళిపో. ఏం పని చేస్తున్నా?
तुझको तुझको पुलिस को पकड़ा देखो, गांड मार दूंगा दिए, गांड मार दूंगा दिए।
పోలీస్ అంటే
फोन दे दे, फोन दे
ఏ తెలుగు మాట్లాడు, నా
నేను చెబుతాను,
दे।
గోలా.
గొల్ల గొల్ల కొట్టిస్తాడు నిన్ను.
అరే ఈ బొచ్చుల గోల నాకు ఎందుకు తీసుకుని చెల్లువు?
నా చదువు సెల్లు నువ్వు
फोन मेरा फोन मुझको होना
ఈ బాధ నాకైతే నా సుల్లిగా.
దొంగ. యాడ దెంకా యాడ దెంగా
అరే నీ కొచ్చ కుత్తలా సుల్లి నువ్వు ఇచ్చి
ఏడు ఆగు. యాడ యాడగా చేశా యాడగా చేశా?
मेरा फोन दियो भैया, मेरा फोन दियो।
కొత్తలా చించేస్తా సుల్లిగా లేనిపోయింది నాకెందుకు బాబు, నాకు తెలియదు.
ఏయ్ ఫోన్ ఏడగా చేసావు
ఇచ్చాడు
हाँ दे फोन दे मेरा दे।
సార్? మా నాకు సంబంధం లేదు.
నీకెట్టిస్తాను వాడికి ఇస్తా తీసుకో.
ఏయ్, నువ్వు ఫోన్ కాల్ చేసి మాకు వస్తావేంది నువ్వు?
तुम दोनों तुम दोनों पुलिस स्टेशन चलो।
అరే నేనా నువ్వు ఫోన్ తెచ్చింది నువ్వా?
చెప్తాడంట
నరేంద్ర సమయాన్ని ఒకటి
फोन
ఐదు గంటలు పెట్టి.
చెప్పలేకపోవాలా?
मेरा फोन दे दे।
ఫోన్ ఏయ్ వేసుకోరే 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 ఎవరు కావాలరా సుల్లిలో భాష ఏమరా హిందీ మాట్లాడుతున్నా బొచ్చ.
ఏయ్ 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 ఎవడు ఫోన్లు తెంగుతా? ఎవడు ఫోన్లు తెంగుతా? ఏయ్ నీకు సిగ్గు శరం ఉందా?
నిజంగా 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 ఏయ్ తోలి కొత్త నా సుల్లయ్య
ఐదు వందలు ఎందుకు? ఐదు వందలకి ఇస్తా
ఐదు వందలకి ఫోన్ ఎవడైనా ఇస్తాడా?
నీ
ఫోన్ అమ్మేడు నాకు.
ఐదు వందలకి ఫోన్ ఎవడైనా ఇస్తాడా?
బొచ్చ కొత్త కొత్త మనడా కొత్త పగలకొడుతున్నా సుల్లిగా లేకొడుతున్నా సుల్లిగా లేని పని తెచ్చింది.
దేనికి దేనికి దేనికి?
నేను పని ఈ పని
ఎవరిని
ఒక్క నిమిషం
ఎవరుతురా
ఎవరిని తిడుతున్నావు నువ్వు?
ఆగు ఆగు.
నన్ను తిడుతున్నావా?
నాకే నాది ఇది నీదే పని నా నువ్వేరు నిందతాను
నిన్నే తిడుతున్నాడు, నిన్నే నిన్నే
ऐसा बात करे तो अलग से चलेगा,
నేను నన్ను
తిడుతున్నాడు,
मैटर
తిడతానయ్యా
నిన్నే తిడుతున్నాడు.
मैटर मीटर हो जाएगा, मीटर से मैटर आएगा।
బాబా. నేనేమన్నా నిన్ను ఏం తిడతానయ్యా బాబు?
फोन दे,
నువ్వు బయలు ఏయ్
ఏ నిన్నే తిడుతున్నాడు.
फोन दे।
ఎవరా గుత్తా తాయి పైన కంపెనీ, గుత్తా తాయి పైన కంపెనీ. అబ్బాయి నాకేం తెలుసు?
ఎవరు ఫోన్లు అమ్ముతా?
కెరా బేరా కిస్తా బేసా అంటాడు.
ఎవరు ఫోన్లు అమ్ముతా?
ఏమో భాష నాకు అర్థం కాదు. రేయ్ గుత్తమని సెల్లు తీసుకో.
ఏ ఎవరు ఫోన్లు అమ్ముతా? ఎవరు ఫోన్లు అమ్ముతావు?
రే సన్నీగా నీ కొత్తలో నాకు కొడతా బొచ్చుగా ఉర్రే.
ఏ పాపారావు,
अरे तेरी मेरी कहानी, वो फोन मेरा रे, फोन दे रे।
అరే బాబు నా బొచ్చులో గోల నువ్వేందిరా మొగుడా, నువ్వు పక్కెళ్ళు.
अरे क्या हो रे,
ఏయ్ నువ్వెవరు?
ఏ నీ సెల్లు తీసుకో.
నాకు వద్దు, నేను ఒక్క నిమిషం ఆగు. ఎవరు ఫోన్లు అమ్ముతావు నువ్వు? అటు చేయొచ్చా నువ్వు? అటు దొంగతనం చేయొచ్చా?
నేను
अरे फोन मेरा रे वो। अभी अभी दस अभी दस लाख है, मैं जिसको
వాడు మళ్ళీ అవే కొత్త నాకు ఇచ్చేస్తా, అది తీసుకో.
నాకేం పనే, నువ్వు దొంగతనం చేసి నన్ను అంటావా?
पुलिस के साथ गांड मार दूंगा तेरे को, तेरे को लुंगी उठा के पीछे से मार दूंगा।
ఎవరు ఫోన్ దొంగతనం చేస్తా?
ఏంది గోల,
ये क्या
మాకేం తెలుసు?
ఏంది గోల
फोन मेरा, क्या मैटर चल रहा है?
ఆయన ఫోన్ కాల్ చేసామంట, ఆయనకి సమాధానం చెప్పుకో.
నాకు అర్థం కాదు మొగుడా, నువ్వు ఎవడురా బాబు?
ఏంది ఎవరు ఫోన్లు తింటావో?
ఏంది ఈ గోల నాకు ఎవరు?
ఎవరు?
నేనే ఫోన్ చేయిందంటాను ఆ సుల్లిలో గోలని
ఆడు అసలే మెంటలోడు.
अरे मेरा फोन में दियो रे, ये क्या करते हैं रे तुम्हें?
కొత్త మా అడ్డ పెట్టెవరు బొచ్చుగా ఏంద్రా గోల? అరే కాకర్తలైనా కర్రలేదు నువ్వు, కాకర్తలైనా కర్రలేదు నువ్వు.
కర్ర ఎవరు కర్ర?
నువ్వేందిరా ఏందిరా ఏం పని గోల నా బొచ్చు అర్థం అవుతుందా?
ఆయన ఫోన్ ఎవరు ఫోన్? ఆడు అసలు మెంటలోడు. ఆడు
ए
ఏయ్ ఎవరు ఫోన్ రా?
బీపీ
बाबाई
ఏయ్ ఏంది బెరెత్రా?
చంపేస్తాడు బాబా. లేనిపోయిందా ఆడు ఫోన్ ఆడికి?
ఏయ్ ముద్ద చించేస్తా. ఏం చెప్తాను?
ఏ లేనిపోయింది దొంగోడా.
ఏయ్ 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 అరే
ओ जो गांड मारता चोट।
అది
ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి నాకు ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి నాకు తిడతా.
ఎవడు ఫోను? ఆగు ఆగు. ఎవరు? ఏందే నువ్వు దొంగోడా దొంగ.
నాకెందుకు నేను తెమ్మన్నా నేను ఫోను.